Hello friends, welcome back to jishu farms. అందరికీ నమస్తే అండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన కోళ్ళ షెడ్ అండి. మొన్న ఆ రోజున కోళ్ళు నానిపోతున్నాయని లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, మీకు చూసారు కదా మీ అందరూ. సో షెడ్ వేస్తానని చెప్పాను కదా, ఇదైతే షెడ్ వేసానండి. అంటే రేకులు వేరేగా ఉన్నాయి అని చెప్పాను కదా, ఆ రేకులు తీసి ఒక మాదిరిగా అలాగైతే వేసాను. ఇగో క్లాంప్లో అడ్డంగా పెట్టి ఒక మాదిరిగా అయితే వేసాను అంతే అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవే రేకులు తీసి కింద అయితే మళ్ళీ పర్మనెంట్గా వేయాలి. చూడండి, ఒక మాదిరిగా వేసాను అంతే. అంటే ఈ వర్షానికి కాపాడడానికి కోసం అలాగైతే చేశాను. ప్రస్తుతానికి ఇలాగైతే వేసానండి. చూడండి, లోన చాలా అంటే చాలా బాగా కాపాడింది వర్షానికి. లోన అయితే కోళ్ళు అయితే అస్సలు నానలేదు, చాలా సేఫ్గానే ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎండ వచ్చింది కాబట్టి బయట అయితే కట్టేశాను. సో వీడియో ఇప్పుడు తీస్తున్నానండి. షెడ్ అయితే ఆ రోజుని లాస్ట్ టైం వీడియో తీసి పెట్టాను కదా, ఆ రోజు సాయంత్రమే ఇది షెడ్ అయితే వేసాను. సో వర్షం వస్తుంది కదా అని చెప్పి వీడియో తీయలేదు. చూడండి, లోన 4 గాబులు వేసానండి. కనమ ఏమో ఇక్కడ ఊసలు కనపడుతున్నాయి కదా, ఆ ఊసలకి ఆ మూలన అక్కడ కట్టేశాను కనుమ కోళ్ళన్నిటిని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదైతే బాగానే ఉంది. సో ఇది తీసేసి పర్మనెంట్గా అయితే మనం కింద అయితే వేయాలి, కింద కానీ పైన కానీ ఇంకా పర్మనెంట్గా అయితే వేయాలి. ఇదైతే ఒక నానకుండా పెట్టాను అంతే. ఇప్పుడైతే పర్వాలేదండి, సేఫ్టీగానే ఉన్నాయి కోళ్ళు అయితే మొత్తం అన్నీ సేఫ్గానే ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు, నానలేదు అసలు. చాలా హెల్ప్ అయిందండి ఇది. అలా ఇంకోటి వచ్చేసి ఏంటంటే కొత్త బ్రీడర్ అయితే తెచ్చానండి. అది ఎంత పెట్టి తెచ్చాను ఏంటన్నది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.